నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. జనం గుండెల్లో జగన్, కుమారిపై ప్రతిపక్షాల టార్గెట్ అందుకేనా? శ్రీహరినామ శబ్దాన్ని సహించలేని హిరణ్యకశిపుణ్ణి ప్రహ్లాదుణ్ణి నానా హింసలు పెడతాడు. నీ శ్రీహరి ఎక్కడున్నాడు చెప్పు, అక్కడా ఇక్కడ ఎక్కడ అంటూ ఇబ్బంది పెడతాడు. అప్పుడు బాలకుడు ప్రహ్లాదుడు పద్యం అందుకుంటూ ఇందుగలనందు లేడనియు సందేహం వలదు తండ్రి, ఎందెందు వెతికినా శ్రీహరి కనిపిస్తాడు అంటాడు. అప్పుడు తండ్రి ధిక్కారమున్ సైతున అంటూ ఏది ఈ స్తంభంలో చూపించు అని ఈ స్తంభాన్ని బద్దలు కొట్టగా అందులోంచి ప్రళయ గర్జన చేస్తూ నరసింహస్వామి వస్తాడు. అది వేరే. ఇప్పుడు cm ys jagan పరిస్థితి కూడా అలాగే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులై ఉండి దేశంలో ఏ చిటారు కొమ్మకు ఎగిరిపోయినా, ఏ రాష్ట్రానికి మరలిపోయినా జగనన్న ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు తమ పట్ల ఆయన తీసుకున్న బాధ్యత శ్రద్ధాశక్తులు సైతం ఆ వలస జీవులు తమతో మోసుకెళ్తున్నారు. దానికి ఉదాహరణే హైదరాబాదులో బతకడానికి వలస వెళ్లిన గుడివాడకు చెందిన కుమారి అనే మహిళ అక్కడ ఫుట్పాత్ మీద చిన్న భోజన హోటల్లో పెట్టుకుని నడుపుతుంది. ఇక్కడ తాము ఆర్జిస్తున్న ఆదాయం తమ కుటుంబానికి సరిపోకపోవడంతో భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్ వలస వెళ్లారు. అక్కడ ఆమె భర్త ఆటో నడుపుతుండగా ఆమె హోటల్ పెట్టి తక్కువ ఖర్చుతో 10 మందికి భోజనం పెడుతుంది. ఆమె వడ్డిస్తున్న తీరు, మాట కారితనం అన్నీ కలిసి ఆమెకు కొద్ది రోజుల్లోనే పాపులర్ చేసేశాయి. దానికి తోడు యూట్యూబ్ ఛానల్లో ఆమెకు ఇంటర్వ్యూ చేయగా తనకు ఆంధ్రాలో జగనన్న ప్రభుత్వం ఇంటి స్థలం ఇచ్చిందని, ఇల్లు ఇచ్చిందని సంతోషంగా చెప్పింది. సరిగ్గా ఈ పాయింట్ను పట్టుకున్న ఆంధ్ర ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు తెలంగాణలోని తమ అనుకూల ప్రభుత్వంలోని పెద్దలను పురమాయించి రోడ్డు పక్కనున్న ఆమె హోటల్ను తొలగించారని వార్తలు వెలువెత్తుతున్నాయి. కేవలం జగనన్న పేరు తలుచుకున్నంతనే ఆమె మీద టార్గెట్ చేసి హోటల్ తీయించేశారు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తాయి. jagan అన్న పేరు తలుచుకున్న వారికి చూసి కూడా ప్రతిపక్ష నేతలు భయపడుతున్నారని కొందరు అంటున్నారు. దేశ విదేశాలకు వెళ్ళిపోయిన వారు కూడా ఏదో విధంగా jagan ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వారే ఈ ఒక్క సంఘటన వెల్లడిస్తుంది. ఏ రాష్ట్రానికి వలసపోయిన వారికి స్వగ్రామంలో ఏదో విధంగా ప్రయోజనం jagan ప్రభుత్వం కల్పించిందని, అందుకే వారంతా జీవిత పర్యంతం cm jaganని తలుచుకుని గుండెల్లో గుడి కట్టుకుంటున్నారని చెప్పడానికి కుమారి ఉదంతమే ఒక ఉదాహరణ అంటున్నారు.